పదిహేను సంవత్సరాల తర్వాత ఉరుసు మహోత్సవానికి రావడం చాలా ఆనందంగా ఉందని సినీ నటుడు అలీ పేర్కొన్నారు. కడప అమీన్ పీర్ దర్గా ఉరుసు ఉత్సవాల్లో భాగంగా కడప పెద్ద దర్గాను సినీ నటుడు అలీ దర్శించుకున్నారు. అనంతరం దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి విశిష్టతను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సీనియర్ నటుడు అలీ మాట్లాడుతూ కడప పెద్ద దర్గా ఎంతో ప్రసిద్ధిగాంచిందని, కులమతాలకు అతీతంగా ప్రజలు ఈ దర్గాను దర్శించుకుంటారని తెలిపారు.
కడపలో ఈ ప్రతి సంవత్సరం ఈ గంధం ఉత్సవం జరుగుతుంటుంది. కడపలో దర్గా అంటే ప్రసిద్ధి. కులమతాల అతీతంగా చాలామంది ఈ దర్గాని దర్శించుకుంటుంటారు. చాలామంది నార్త్ నుంచి, సౌత్ నుంచి, అలాగే తమిళనాడు నుంచి, కేరళ నుంచి. అండ్ అలాగే ఇక్కడికి వచ్చిన యాక్టర్స్ అవ్వచ్చు, పొలిటీషియన్స్ అవ్వచ్చు, సెలబ్రిటీస్ అవ్వచ్చు, ఇండస్ట్రియలిస్టులు అవ్వచ్చు.
కిందికి దించు ప్రైమ్ నైన్
సో ఈ దర్గా మీద ఉన్న ఒక నమ్మకంతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.
కిందికి పెట్టు బా, ఫేస్ కట్టం పెట్టేస్తావు.
అలాగే ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది ఈ రోజున లాస్ట్ డే ఈ ఈ ఉత్సవానికి నన్ను గెస్ట్గా పిలవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది.
తీసుకుందాం, అడుగుదాం.
ఇది పదిహేను సంవత్సరాలు తర్వాత మళ్ళీ ఈ గంధం ఉత్సవానికి రావటం అనేది నిజంగా చాలా ఆనందంగా ఉంది.
అన్న ఫోటోలు తీసుకుంటాం, మన వాళ్ళు ఒక ఐదు మంది ఫోటోలు. వాయిస్ అయిపోయినాక
అండ్ ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు అమీన్ గారికి నేను చాలా అభినందిస్తున్నాను, చాలా thanks. And అలాగే అంతేకాకుండా ఎంతో కొన్ని వేల మంది చాలా ఊళ్ళ నుంచి వచ్చి దర్శించుకుంటుంటారు కడపలో ఈ దర్గా, అలాగే నెల్లూరులో బారా షహీదు, అలాగా నెంబర్ ఆఫ్ దర్గాలు మనకి ఉన్నాయి ప్రసిద్ధి.
కిందికి దించండి బాబు మైక్.
అండ్ డెఫినెట్గా ఇక్కడ ఏదైతే మనసులో అనుకుంటారో అవి తీరుతాయి. సో అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. And thank you so much.
Upcoming projects, movies.
Yes, upcoming project.